మాజీ మంత్రి అంబటి ఇంటి దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. గోరంట్ల సెంటర్ కు అంబటి వెళ్తున్నారని సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అంబటి ఇంటికి భారీగా చేరుకున్నారు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ ఆరోపణల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వాతావరణం వేడెక్కింది. గుంటూరు జిల్లాలో మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు పర్యటన సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాప ప్రక్షాళన పేరుతో వైసీపీ తలపెట్టిన పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వెళ్తున్న అంబటిని కూటమి నేతలు, కార్యకర్తలు అడ్డుకోవడంతో గోరంట్ల ప్రాంతం కాసేపు రణరంగాన్ని తలపించింది. గోరెంట్లకు బయలుదేరారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అంబటి వాహనం రాగానే రోడ్డుపై బైఠాయించి అడ్డుకున్నారు. పరిస్థితి చేయి దాటుతుండటంతో పోలీసులు రంగప్రవేశం చేసి చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఈ గందరగోళం మధ్య వాహనంలో ఉన్న అంబటి రాంబాబు తీవ్ర అసహనానికి గురయ్యారు. ఆవేశంతో ఊగిపోతూ ముఖ్యమంత్రి chandrababu నాయుడుపై దుర్భాషలాడడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం కలకలం రేపింది. అంబటి ఈ ఘటనపై పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
మాజీ మంత్రి అంబటి ఇంటి దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. గోరంట్ల సెంటర్కు అంబటి వెళ్తున్నారని సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అంబటి ఇంటికి భారీగా చేరుకున్నారు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు. మాజీ మంత్రి అంబటి ఇంటి దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. గోరంట్ల సెంటర్కు అంబటి వెళ్తున్నారన్న సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అంబటి ఇంటికి భారీగా చేరుకున్నారు వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు. తిరుమల లడ్డు ప్రసాదం కల్తీ ఆరోపణల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వాతావరణం వేడెక్కింది. గుంటూరు జిల్లాలో మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు పర్యటన సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పాప ప్రక్షాళన పేరుతో వైసీపీ తలపెట్టిన పూజా కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వెళ్తున్న అంబటిని కూటమి నేతలు, కార్యకర్తలు అడ్డుకోవడంతో గోరంట్ల ప్రాంతం కాసేపు రణరంగాన్ని తలపించింది. గోరెంట్లకు బయలుదేరారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. అంబటి వాహనం రాగానే రోడ్డుపై బైఠాయించి అడ్డుకున్నారు.